మాదాపూర్ హైటెక్స్లో కేబుల్ ఎక్స్పో సందడి నెలకొంది. కేబుల్ నెట్వర్క్ కన్వర్జెన్స్ రెండో రోజున సందర్శకులతో కిక్కిరిసిపోయింది. ఈ ప్రదర్శనని చూసేందుకు దేశం నలుమూలల నుంచి కేబుల్ ఆపరేటర్లు, సందర్శకులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కేబుల్ ఆపరేటర్లు ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేసిన స్టాల్స్ ని సందర్శించారు. కొత్త ఉత్పత్తులు, అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం గురించి ఎగ్జిబిషన్ నిర్వాహకుల్ని అడిగి తెలుసుకున్నారు. కేబుల్ టీవీ రంగంలో వస్తున్న నూతన ఆవిష్కరణలను, మార్పుల్ని ఈ ఎక్స్పో వేదికగా నిలిచింది.